నమస్తే, welcome to TV4 Huzurabad. Karimnagar జిల్లా హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబుతో కలిసిన దళిత ప్రజాప్రతినిధులు, నాయకులు దళిత బంధు అకౌంట్లో ఉన్న డబ్బులు విడుదల చేయాలని తిప్పారపు సంపత్ నేతృత్వంలో హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబుకు వినతి పత్రం అందజేసిన దళిత మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు. ప్రణవ్ బాబు మాట్లాడుతూ అకౌంట్లో ఉన్న డబ్బులు విడుదల చేయిస్తానని జిల్లా మంత్రి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి, ముఖ్యమంత్రి రేవంత్ గారికి చెప్పి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఏదైతే ఈరోజు నాకు దళిత బంధు పైన గురించి వినతి పత్రం సర్పంచులు సాధనా కమిటీ, దళిత బంధు సాధనా కమిటీ కానీ మా సర్పంచ్ నాయకులు, ఎంపీటీసీలు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చిందో ఖచ్చితంగా దీన్ని మంత్రి గారికి, జిల్లా మంత్రికి, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి కూడా తీసుకుపోయి చర్చించి త్వరగా దీంట్లో పరిష్కారం వచ్చేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రకటిస్తున్నాను.
జై కాంగ్రెస్.